Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. కూటమి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పదిహేడు నెలల కాలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మొత్తం యాభై వేల ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు డైరెక్ట్ నగదు బదిలీ చేయడం జరిగింది, ప్రత్యక్ష క్యాష్. ఇందులో వృద్ధాప్య పెన్షన్లు, విడో పెన్షన్లకు ఒక్కొక్క నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు, డయాలసిస్ పేషెంట్లకు ఒక నెలకు పదివేల రూపాయల చొప్పున ఒక లక్ష ఇరవై వేల రూపాయలు, దీర్ఘకాలిక రోగగ్రస్తులకు మంచానికి పరిమితమైన వారికి నెలకు పదహైదు వేల రూపాయల చొప్పున ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంవత్సరానికి, దివ్యాంగులకు నెలకు ఆరు వేల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు నెల నెల ఒకటవ తారీఖున వారి ఆరోగ్యం ఖర్చులకు గాను, మెడిసిన్లు గాను, వృద్ధాప్య వయసులో వాళ్ళ అవసరాలకు గాను సహాయంగా నిలవడానికి భరోసా ఇస్తూ ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వారు వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డిసెంబర్ ఒకటవ తారీఖున ఉదయం పదిన్నర గంటలకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఉదయం పదిన్నరకే ఎనభై శాతం పెన్షన్లు ఎనభై శాతం పెన్షన్లు పంపిణీ చేసినటువంటి ఘనత, చరిత్ర ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి, ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిసెంబర్ నెలకు ఒక్క నెలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు అయ్యే ఖర్చు రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఒక చిత్తూరు జిల్లాలోనే రెండు లక్షల అరవై ఏడు వేల రెండు వందల ఎనభై రెండు మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందుతున్నారు, లబ్ధిదారులు ఉన్నారు. ఈరోజు డిసెంబర్ మొదటి తారీఖున ఉదయం పదిన్నరకు ఎనభై శాతం పెన్షన్లు పంచాయతీరాజ్ ప్రభుత్వ సిబ్బంది ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా పారదర్శకంగా ప్రతి ఒక్కరి ఇండ్లకెళ్ళి నగదు, ప్రత్యక్ష నగదు ఇవ్వడం జరిగింది. ఇది తెలుగుదేశం ప్రభుత్వం పనితీరుకు నిబద్ధత. ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పంపిణీ కార్యక్రమం ఏ రాష్ట్రంలో జరగలేదు. ఇంత పెద్ద మొత్తంలో నగదు పంపిణీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.